హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేస్తున్నా. అందుకోసం నేను ఇక్కడ 400 గ్రామ్స్ ఫ్రెష్ పన్నీర్ని అయితే తీసుకున్నా. చాలా ఫ్రెష్గా ఉందండి పన్నీర్ అయితే. వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇట్లా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసిన, ఈ సైజులో కట్ చేసుకున్నా. ఈ సైజులో ఉంటే మనం ఫ్రై చేసేటప్పుడు చాలా ఈజీగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకనే నేను ఈ సైజులో చేసుకున్నా. ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు, కానీ ఈ సైజులో ఉంటే ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా బటర్, కొద్దిగా ఆయిల్ వేసి ఇట్లా వీటిని ఫ్రై చేస్తున్నా. ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెట్టి ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇట్లా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్ని వైపులా కూడా ఈ పన్నీర్ ముక్కలు ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి ఇట్లా ఎంత బాగా బ్రౌన్ కలర్ వచ్చినాయో. ఇట్లా వస్తే సరిపోతుంది. నేను వీటన్నిటిని కూడా ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్నా. వీటిని ఇట్లనే చిన్నపిల్లలకు స్నాక్స్ లాగా ఇచ్చినా కూడా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. చూడండి నేనైతే వీటన్నిటిని ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్నా కదా, ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ టమాటాలని, ఒక 2 పెద్ద ఉల్లిపాయలను అయితే మిక్సీ పట్టుకున్నా. ఇట్లా టమాటా ప్యూరీ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు నేనైతే ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి షాజీరా, చెక్క, లవంగాలు, ఇలాచీ, హోల్ గరం మసాలా అయితే వేసి వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాతనే ఇందులో మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇటువంటి స్పెషల్ కర్రీస్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మాడనీయకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఈ టమాటా ప్యూరీని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనియ్యాలి. ఇది ఉడకడానికి ఒక 5-6 మినిట్స్ అన్నా పడుతుంది. ఇది మొత్తం మనం పచ్చియే వేసుకున్నాం మిక్సీలో కాబట్టి ఇది మంచిగా పచ్చివాసన అంతా పోయేటట్టు ఉడికించుకున్న తర్వాతనే మనం కర్రీకి సరిపోయేటంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఈ కారం ఉప్పు వేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు ఈ టమాటా ప్యూరీని అంతా ఉడకనియ్యాలి.
ఇది మంచిగా ఉడికింది అనుకున్నప్పుడు మనం ఇందులో కొన్ని మసాలా పౌడర్లు వేసుకుందాము. నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్ల ధనియా పౌడర్ వేసిన, 1 టీ స్పూన్ జీరా పౌడర్, జీరా కొద్దిగా మెంతాలు వేసిన పౌడర్ అనమాట. ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసిన. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. చికెన్ మసాలా వద్దనుకునే వాళ్ళు వేయకపోయినా పర్వాలేదు. జీరా పౌడర్, ధనియా పౌడర్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. నేను వేయించి పొడి చేసిన పౌడర్ అనమాట అది. ఇవన్నీ వేసి ఇంకొక 2-3 నిమిషాలు మంచిగా ఉడకనియాలి. ఆయిల్ అంతా కొద్దిగా పైకి వచ్చే వరకు ఉడికించి అందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి ఆల్రెడీ మనం ఫ్రై చేసినాం కాబట్టి కొద్దిగా ఉడికిపోతే సరిపోతుంది అనమాట. టమాటాలో ఉడికితే ఆ పుల్లదనం అంతా కూడా ఆ పన్నీర్ ముక్కలకు వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా మంచిగా కలిపి మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి తేలింది. అంటే మన పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది కదా. లాస్ట్లో మనం దీనిపైన బటర్ కూడా వేసుకుంటాము. మనం ఫస్ట్లో కూడా ఈ పన్నీర్ ముక్కల్ని బటర్లోనే ఫ్రై చేసినాము. చాలా మంచి సువాసన వస్తుంటుందండి ఆ బటర్ది, చాలా అంటే చాలా వాసన వస్తుంటుంది. ఇంకా మనం ఫైనల్గా కొద్దిగా బటర్ వేస్తాం కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇక్కడైతే ఒక 2-3 స్పూన్ల బటర్ని అయితే వేసిన, కరిగించి వేసిన అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రోటీలోకి కానీ రైస్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఇట్లా ఇంకొక 2 నిమిషాలు బటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకు ఎంతో ఇష్టమైన బటర్ పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నేనైతే 3000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయినా, ఇంకా నన్ను ఇట్లనే ముందుకు నడిపించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ చాలా అవసరం అండి నాకు. ఇట్లనే మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. Thank you.